ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయం దగ్గర పడుతోంది. ఈ నేపథ్యంలో ఎన్నికల ప్రచారంలో నిమగ్నమవ్వాల్సిన తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై నిన్న విచారణ జరిపిన సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమైన నేపథ్యంలో సీజేఐకి అప్పగించారు. కాగా ఈరోజు ఏపీ ఫైబర్ నెట్ కేసులో మాజీ ముఖ్యమంత్రి దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ జరపనుంది సుప్రీంకోర్టు. కాగా గతంలో టీడీపీ అధినేత ఫైబర్ నెట్ కేసులో చంద్రబాబుకు ముందస్తు బెయిల్ కోసం ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఫైబర్ నెట్ కేసులో చంద్రబాబుకు ముందస్తు బెయిల్ను నిరాకరించింది. దీంతో సుప్రీంకోర్టును ఆశ్రయించారు మాజీ ముఖ్యమంత్రి. కాగా హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ చంద్రబాబు సుప్రీంలో వేసిన పిటిషన్పై నేడు జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా ఎం త్రివేదిల ధర్మాసనం విచారణ జరపనుంది.